కృష్ణార్జునుల సంరక్షణలో అగ్ని ఖాండవవనాన్ని దహించినప్పుడు ఈ ఖాండవ దహనాన్ని నుంచి తప్పించుకున్నటువంటి వాళ్ళు మొత్తం ఆరుగురు. వాళ్ళలో మయుడు, అశ్వసేనుడు, శా మందపాలుడు అనేటటువంటి ముని యొక్క కుమారులు శారంగకులు నలుగురు. ఈ ఆరుగురు మాత్రమే రక్షింపబడినటువంటి వాళ్ళు. మిగిలినటువంటి సమస్త ప్రాణులు అగ్నికి ఆహుతయ్యాయి. నిజానికి ఈ ఖాండవనం అనేటువంటిది తక్షకుడు అనేటటువంటి సర్పం యొక్క నివాస స్థానం. ఈ తక్షకుడు ఇంద్రుడికి స్నేహితుడు. ఈ తన స్నేహితుడు రక్షించుకోవడం కోసం అని చెప్పి ఇంద్రుడు ఎప్పుడు అగ్ని ఖాండవనాన్ని దహించడానికి ప్రయత్నం చేసినా తన యొక్క ఆ మేఘములను పంపించే వర్షము చేత ఆ దహించనివ్వకుండా చేశాడు, రక్షించాడు. కానీ కృష్ణార్జునుల పరాక్రమం ముందు అది సాధ్యం కాక ఓడిపోయాడు. ఖాండవ దహనం మొత్తం అగ్ని దహించి వేశాడు. ఈ ఖాండవ దహన సమయంలో ఆ తక్షకుని యొక్క నివాస స్థానమునందు ఈ అగ్ని నుంచి ఎలా తప్పించుకోవాలా అని చెప్పి మయుడనేటటువంటి వాడు సంచరిస్తూ ఉన్నప్పుడు కృష్ణుడు అతను చంపబోతే అతడు అర్జునుని శరణు వేడి ఈ రకంగా ప్రాణమును ప్రాణ అపాయము నుంచి రక్షింపబడ్డాడు. అంచేత అర్జునుడు కారకుడయ్యాడు. ఈ మయుడు నముచి అనేటటువంటి రాక్షసుని యొక్క తమ్ముడు. ఇతడు దానవ శిల్పి, వివిధ కళల యందు నేర్పరి. అందుచేత అర్జునుడిపై కృతజ్ఞతతోటి అర్జునుడికి మెచ్చుకునేటట్టుగా ఏదైనా ఒక కార్యాన్ని చేయడానికి సిద్ధపడితే కృష్ణుని యొక్క సూచన మేరకు ధర్మరాజుకి గొప్పదైనటువంటి మయసభను నిర్మించి ఇమ్మని చెప్పి కృష్ణుడే చెప్పాడు. అతడు మయసభను నిర్మించడానికి పూనుకున్నాడు మయుడు. అంతకు పూర్వము వృషభరుడు అనేటటువంటి రాక్షసరాజు కొరకు నిర్మించాలనుకున్న ఈ గొప్పదైనటువంటి సభాభవన నిర్మాణ సామగ్రిని అతడు బిందుసరం అనేటటువంటి సరస్సులో దాచాడు. ఆ సమస్తమైనటువంటి సామగ్రిని ఈ మయసభకి వినియోగించాడు. ఇది దాని తర్వాత భౌమాదిత్యుడు అనేటటువంటి ఋషి తన వద్ద గొప్పదైనటువంటి గదని, గొప్పదైన శంఖమును తన వద్ద ఉంచాడు. ఈ భయంకరమైనటువంటి గదని మయుడు భీమునికి బహూకరించాడు. తర్వాత రెండవదైనటువంటి ఈ శంఖము, దేవదత్తమని పిలువబడేటటువంటి ఈ శంఖమును మయుడు అర్జునునకు బహూకరించాడు. అందుచేత మయుడు ధర్మరాజుకి గొప్పదైనటువంటి మయసభని నిర్మించి ఇవ్వడము, భీమునకు భయంకరమైనటువంటి గదను బహూకరించడము, అర్జునునకు దేవదత్తమైనటువంటి శంఖము బహూకరించడము, ఈ మూడింటిని మయుని వల్ల ఈ పాండవులు ధర్మరాజుకి, భీముడికి, అర్జునుడికి లభ్యమయ్యాయి.